మల్లారా, చాలా మంది అంటారు మళ్ళా, అగో నువ్వు Congress పార్టీలోనే ఉంటివి, మీదే అధికార పక్షమే, నువ్వెట్లా ప్రశ్నిస్తావు Mallanna అంటారు. ఇదో డౌట్. ఒకటి చెప్తా ఉన్నా గుర్తుపెట్టుకోరి, గవర్నమెంట్ లో కూడా ఏసీబీ అనేది ఒకటి ఉంటుందా, యాంటీ కరప్షన్ బ్యూరో. వాళ్ళు ఏం చేస్తారు, ప్రభుత్వ అధికారులు తప్పు చేస్తే లంచాలు తీసుకుంటే పోయి పట్టుకుంటారు కదా. నేను కాసుంటే ఉన్నాయి. కాబట్టి ఎవరికి ఏమి ఆలోచన అవసరం లేదు. పోయినసారి ఇదే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ అందరినొచ్చి చేతి చాపి శిరస్సు వంచి అడిగితే నా అమ్మలు అక్కలు సోదరులంతా అత్యధికంగా ఈ తొర్రూరు నియోజకవర్గం నుంచి నాకు ఓట్లేసి ప్రభుత్వంతో కొట్లాడేటువంటి ఒక పరిస్థితి క్రియేట్ చేసినారు. కానీ పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్సీగా ఉండి మన హక్కులు నెరవేరుస్తా అని చెప్పి, మన బాధలు తీరుస్తా అని చెప్పి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి పత్తా లేకుండా పారిపోయిండు. ఏమైంది? ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చి ఎందుకు వచ్చిందమ్మా? పట్టభద్రుల ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది? పల్లా రాజేశ్వర రెడ్డి పారిపోతే వచ్చింది. పల్లా రాజేశ్వర రెడ్డి గారు గెలిచినా కూడా ఎలాంటి పని చేయకుండా పారిపోతే ఓడిపోయిన teenmar mallanna ఐదారు వేల ఓట్ల తేడాతోని ఓడిపోవడం జరిగింది. అయాల నా మీద వందల కోట్లు ఖర్చు పెట్టిండు పల్లా రాజేశ్వర రెడ్డి గారు. కానీ ఇదే తొల్లు తొర్రూరులో ఒక తల్లి నా దగ్గరకు వచ్చేప్పుడు, Mallanna నా మన్మన్లో నాలుగు ఓట్లున్నాయి, ఇగో నా దగ్గర పింఛన్ పైసలు నాలుగు వందలు ఉన్నాయి తీసుకుపో అని ఇచ్చింది. ఇదే తొర్రూరులో. ఈ తొర్రూరు గడ్డ అంత గొప్ప గడ్డ. ఈ తొర్రూరు, ఈ పాలకుర్తి నియోజకవర్గం నన్ను కడుపులో పెట్టుకొని చూసుకుంది. ఎవ్వరు చేతి చాపినా కాదనకుంటా తోచింది సాయం చేసేటువంటి ఈ తొర్రూరు గడ్డకు ఏం చేసినా రుణం తీరదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అందుకోసమే రాబోతున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీరు ఆశీర్వదిస్తారని మీ మీ అందరినీ వేడుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. పల్లా రాజేశ్వర రెడ్డి గెలిచి పారిపోతే ఈ బిడ్డల హక్కుల కోసం కొట్లాడినోడు teenmar mallanna. మీ అందరి కోసం ఇలా నా మీద ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసా? డెబ్బై కేసులున్నాయి నా మీద. డెబ్బై కేసులు పెట్టింది గత ప్రభుత్వం కేసీఆర్ గారు. ఈ డెబ్బై కేసులలో ఏ ఒక్క కేసు కూడా teenmar mallanna ఇంటి పంచాయతీ కాదు, teenmar mallanna భూమి పంచాయతీ కాదు. ఇదంతా ప్రజల కోసం పోరాడుతున్నటువంటి క్రమంలోనే, ఈ ప్రజల హక్కుల కోసం డిమాండ్ చేస్తున్న క్రమంలో పాలకులు, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మీ ఐదో తరగతి అతి ఉన్నత విద్యావంతుడైనటువంటి వ్యక్తి ఎర్రబెల్లి దయాకర్ రావు కూడా పెట్టించిండు కొన్ని కేసులు.
పెట్టించిండు కేసులు. కేసులకు ఏ రోజన్నా teenmar mallanna భయపడ్డా? వందల రోజుల పాటు నన్ను జైల్లో బంధిస్తే నా బిడ్డలు డాడీ డాడీ అని ఏడుస్తా ఉంటే వంద రోజుల పాటు నా బిడ్డ కనిపించకపోతే, వాస్తవానికి నా బిడ్డ నన్ను పట్టుకుంటే తప్ప నిద్రపోదు. అటువంటి బిడ్డ వంద రోజుల పాటు కన్నీళ్లు పెట్టింది. కన్నీళ్లు పెడితే నేను బయటకు వచ్చిన తర్వాత ఇదే కేసీఆర్ మీద శపథం చేసిన, నిన్ను గద్దె దించకపోతే నా పేరు మార్చుకుంటా అని చెప్పిన, నువ్వు గద్దె దిగిపోయినావు. ఇక ముఖ్యంగా ఇంకో విషయం చెప్పాలి, ఏ ఆడబిడ్డనైతే కన్నీళ్లు పెట్టించినవో అదే ఆడబిడ్డ నిన్ను కన్నీళ్లు పెట్టే పరిస్థితికి తీసుకొచ్చింది. ఇలా వరంగల్కు ముఖ్యంగా పాలకుర్తికి డబుల్ ధమాకా. ఎంపీ ఎమ్మెల్యే ఇద్దరు ఎట్లున్నారు చూడండి, యంగ్ అండ్ డైనమిక్ ఇద్దరు. ఇలా పాలకుర్తి నియోజకవర్గంలో మహిళలకు ఎక్కువ యాక్సెస్ అయిపోయింది. ఇక్కడ థర్టీ త్రీ అయిపోయింది రిజర్వేషన్, దాటి హండ్రెడ్కి వెళ్ళిపోయింది. మరి మరి ఇకనన్నా పాలకుర్తి మీద దయ చూపాలి. మా ప్రజాప్రతినిధులంతా మొత్తం మేడంలే అయిపోతా ఉన్నారు, మాకని చూస్తా ఉన్నారు. అది కాకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో సార్లను కూడా గుర్తించవలసిందిగా మీ అందరు రిక్వెస్ట్ చేస్తూ, ఇక Congress పార్టీ కార్యకర్తలకు ముఖ్యంగా గ్రామ స్థాయి బూత్ లెవెల్లో ఎవరైతే వర్క్ చేసినారో ఆ బూత్ లెవెల్లో మళ్ళీ ఒకసారి పట్టభద్రులను ఐడెంటిఫై చేసి వాళ్ళని కలిసి తీన్మార్ Mallanna కు ఓటేయడం వల్ల ఏం జరుగుతుందో వివరించి చెప్పాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మొన్న ఒక సర్వే నిర్వహించారు. మొన్న ఒక సర్వే నిర్వహించి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈసారి ఎవరు గెలిచేటట్టు అంటే నూటికి ఎనభై రెండు మంది teenmar mallanna కోటేస్తామని చెప్పిరట. నూటికి ఎనభై రెండు మంది. ఇక ఈ సర్వేతో ఏం చేస్తా ఉండు, నువ్వు నిలబడమంటే నువ్వు నిలబడమంటారు ఇప్పుడు టీఆర్ఎస్ లా. నువ్వు నిలబడ రాదన్న ఈసారి అంటే నాకు వద్దాను ఒక ఆయన పోతుండు, నాకు వద్దని ఒక ఆయన పోతుండు. రరీ చూసుకుందాం. పట్టభద్రుల ఎమ్మెల్సీలో ఈసారి Congress పార్టీకి పట్టం కట్టబోతా ఉన్నారు మేధావులంతా కలిసి. ఈ అంశం ఇటు పెడితే రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికలు అత్యంత కీలకమైనటువంటి ఎన్నికలు. మొగోళ్ళన్నో మాట తప్పుతారు కానీ ఆడబిడ్డలు ఎన్నడూ మాట తప్పరా. ఓ మాట అంటే ఇద్దరు ప్రజాప్రతినిధులుగా మీ ముందు నిలబడ్డటువంటి వీళ్ళు వీళ్ళని ముందుకు తోస్తూ వెనక ప్రోత్సహిస్తున్నటువంటి అక్క ఝాన్సీ రెడ్డి గారు కానీ మాట ఇస్తే మాట మీద నిలబడేటువంటి వ్యక్తులు. ఇప్పుడే కేసీఆర్ వచ్చిపోయినట్టుగా ఇంటికి ఖమ్మం పోతున్నట, వచ్చిపోయినట కేసీఆర్. మీ దయాకర్ రావు కూడా ఆడనే ఉండొచ్చు. దయాకర్ రావు మొత్తం పెయిల రక్తమే లేకుండా పోయింది ముఖంలో.
ఓడిపోయిన తర్వాత ఎంత ఇజ్జత్ తక్కువటమే అది. ఇంత ఇజ్జత్ తక్కువ ఆయన ఓడిపోతాడని ఆయన కూడా అనుకోకుండొచ్చు. గిత్త బిడ్డ ఆడబిడ్డ వచ్చి ఎంత పెద్ద పని చేసిపోయా, రాష్ట్రం అంతా ఏమాయ పాలకుర్తి ఏమాయ పాలకుర్తి అని రిజల్ట్ నాడు వాళ్ళ ఇడిచిపెట్టి మేము మంది ఇడిచిపెట్టి ఇది చూసుడు పెట్టినాం. ఇదే పాలకుర్తి గడ్డ మీదకి వచ్చి అదే బహిరంగ సభలో నేను చెప్పినా లేదా, ఝాన్సక్క కోడలు యాభై వేల మెజారిటీతో గెలవబోతుంది, మీరు రాసి పెట్టుకోని మా సర్వేలో తేలిందని చెప్పిన ఆ రోజు కరెక్ట్ గా ఇంత ఇంతలో కొంచెం ఇటాట్లో నలభై ఏడు వేల చిల్లరతోటి బయటపడ్డది. ఓ రెండున్నర వేలేమో తక్కువ వచ్చినట్టున్నాయి. అవి కూడా తక్కువ కాకుండా పాలకుర్తి నియోజకవర్గం నుంచి సోదరి కడియం కావ్యకు ఆ రెండున్నర వేలు కూడా భర్తీ చేసి యాభై వేల మెజార్టీ ఇచ్చి మన Congress పార్టీ జెండాను రెపరెపలాడించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, Congress పార్టీ అధికారంలోకి ఎందుకు రావాలి దేశంలో అంటే రెండు మూడు విషయాలు చెప్తా, దయచేసి అర్థం చేసుకోరి. టిఆర్ఎస్ పార్టీకో అభ్యర్థిని పెట్టి ఎన్నడన్నా చూసిరా ఆయనని? ఎన్నడన్నా? ఆయన ఎవరో తెలియదు. ఆయన నిన్న మొన్న వరంగల్ ఆయన ఆయన మళ్ళా అది వరకు ఒరిజినల్ వరంగల్ మనిషి కాదు ఆయన, మళ్ళా కరీంనగర్కి వచ్చిండు. సరే అయ్యింది అయిపోయింది. ఆయన డమ్మీ క్యాండిడేట్ను పెట్టిండు సారు కేసీఆర్ గారు. ఆయన ఒక్కడేగా అంత డమ్మీ క్యాండిడేట్లు పెట్టిండు. జూన్ మూడు తారీఖు అయిపోగానే నాలుగో తారీఖు నాడు టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కు తాళం వేసుకొని పోతాడు ఎక్కడోడు, అక్కడ ఏం ఉండదుగా. గడికోసారి కేసీఆర్ చెప్తుండే నేను ఒక్కనే ఉద్యమం స్టార్ట్ చేసినా అని, ఇవాళ మళ్ళీ ఒక్కడే మిగిలిండు. ఏడిపోయి ఉయ్యాల ఊగి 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 మళ్ళీ వచ్చి కాడనే ఆగింది. అందుకోసమే తెలంగాణ ప్రజలను హింసించి పీడించి హక్కులు కాలరాసినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పరిస్థితి ఎక్కడికి వచ్చిందో ఎర్రబెల్లి దయాకర్ రావు పరిస్థితి కూడా గాడికే వచ్చి ఆగింది. ఇప్పుడు ఇప్పుడు ఇద్దరు ఒకరి మొగ మొగలు చూసుకొని మాట్లాడుకుండే, అంతకు మిక్కిలు ఏం లేదు. ఇప్పుడు ఇక భారతీయ జనతా పార్టీ ఆయన వస్తాడు. మొన్నటిసారి ఎన్ని ఓట్లు పడ్డాయి అక్కడ బీజేపీకి? మూడు వేల మూడు వేల రెండున్నర వేలు పడ్డాయి. ఆ రెండున్నర వేలే అవి అటుపోయే యాభై వేలు తగ్గింది మనకు ఆ రెండున్నర వేలు. అయితే భారతీయ జనతా పార్టీకి ఓటేయడం వల్ల ఏం జరుగుతుంది, Congress పార్టీకి వేయడం వల్ల ఏం జరుగుతుంది అని రెండు విషయాలు వివరిస్తాం మీకు. నరేంద్ర మోడీ గారు ఏమంటున్నాడు, మేము అధికారంలోకి వస్తే ముస్లింల రిజర్వేషన్ గుంజి బీసీలకు ఇస్తా నాలుగు శాతం అని అంటుండు.
రిజర్వేషన్ కట్ చేస్తారట ముస్లింలది, కట్ చేసి బీసీలకు ఇస్తారట. ఎంత ఇస్తాడు? నాలుగు శాతం. ఇప్పుడున్నది ఇరవై ఏడు శాతం ప్లస్ నాలుగు ముప్పై ఒకటి. రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారు తెలుసా? మీ బిడ్డ కవిడ కడియం కావ్య గారిని గెలిపించండి, బీసీలు అరవై ఉంటే అరవై శాతం రిజర్వేషన్ ఇస్తా అంటుండు. మరి ముప్పై ఒకటి కావన్నా అరవై కావన్నా మనమే నిర్ణయం తీసుకోవాల్సినటువంటి ఎన్నిక రాబోతా ఉంది. ఇక నరేంద్ర మోడీ గారిది ఒకటే ముచ్చట, ఆయన మేనిఫెస్టోలో, బీజేపీ మేనిఫెస్టోలో పెట్టిండు ఏమని, ఇంకొక ఐదేళ్ళు కూడా రేషన్ ఫ్రీగా ఇస్తా అంటుండు దేశంలో. రేషన్ ఎవరికి ఇస్తారన్నా పేదోళ్ళకే అన్నా. ఎంతమందికి ఇస్తావు సార్ అంటే ఎనభై కోట్ల మందికి ఇస్తా అంటుండు. అంటే దేశంలో ఎంతమంది పేదోళ్ళు ఉన్నారు చెప్పరేమన్నా? ఎనభై కోట్లు ఉన్నట్టేగా. మరి ఆగయా భారత్ ముందుకు పోయినా మనం ఎక్కడికో పోయినామని చెప్తా ఉన్నాడు. ఎనభై కోట్ల మంది ఈడే తిండి గతి లేకుంటే నరేంద్ర మోడీ పరిపాలనలో పేదోళ్ళు తయారయ్యారు తప్ప ఒరిగింది ఏం లేదు. నోట్లు రద్దు చేసే నోట్లు రద్దు చేస్తే ఏమన్నాడు ఆ రోజు? నల్లధనం అంతా బయటికి గుంజుకొస్తా, ఈ ఆడబిడ్డల చేతులు అందరికీ అందరి అకౌంట్లలో పదిహేను లక్షలు పదిహేను లక్షలు ఎత్తా అన్నాడు. పడ్డాయా? ఏ కాన బిల్ల లేదు. నల్లధనం రద్దు చేస్తా, పెద్ద నోట్లు రద్దు చేస్తే రద్దు చేస్తే వాపసు వచ్చిన పైసలు ఏంటంటే మిగిలిన ఎంత అంటే పదివేల కోట్లు, తలిగింది ఎంత అంటే పన్నెండు వేల కోట్లు. సాయబ్ సంపాదన భూమమ్మ బురక పోగులకు సరిపోయినట్టు కేసీఆర్ నరేంద్ర మోడీ కథలు పడితే మీదికెళ్ళి రెండు వేల కోట్ల లాసు. ఇదే నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ ప్రభుత్వం రావాలని యూపీఏని గద్దె దించాలని ఏం చెప్పిండంటే, మన్మోహన్ సింగ్ గారు Congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అమ్మా గ్యాస్ సిలిండర్ నాలుగు వందల రూపాయలు ఉండే, నాలుగు వందల నలభై రూపాయలు ఉండే. రెండు వేల నాలుగులో రెండు వేల పద్నాలుగులో దిగిపోయేటప్పటికి నాలుగు వందల రూపాయలు ఉండే గ్యాస్ బొడ్డి ధర. ఇక నరేంద్ర మోడీ కేసీఆర్ ఇద్దరు షెండాట ఆడుకొని దాన్ని పదకొండు వందల రూపాయలకు తెచ్చిర్రు. పదకొండు వందల రూపాయలకు తెస్తే Congress పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి మీ బిడ్డ యశస్విని రెడ్డి గారు ఈ ఆడబిడ్డలు ఈ భారాన్ని మోయలేరని చెప్పి ఐదు వందల రూపాయలకే మళ్ళా గ్యాస్ సిలిండర్ని మీకు అందించేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నది Congress పార్టీ ప్రభుత్వం. ఇక తెల్లారి లేస్తే పచ్చి అబద్ధాలు చెప్పడం, దేశాన్ని మభ్యపెట్టడం నరేంద్ర మోడీ గారికి వెన్నెతోని విట్టినటువంటి విద్య అయింది. ఇప్పుడట మొన్నటిదాకా ఫోన్ ట్యాపింగ్ చూసిరుగా కేసు, ఫోన్ ట్యాపింగ్ కేసీఆర్ చెవులల్లా పెట్టుకొని ఇద్దరాలు మొదలు ఏం మాట్లాడుతురో కాడికే ఇంకొచ్చిండట.
ఫోన్ ట్యాపింగ్ కేసులో దొరికే కదా, నడుస్తుంది ఆ కేసు. డైరెక్ట్ ఫోన్ కాల్ చేస్తే ఈ ఇనగాల పాడుగానని చెప్పి వాట్సాప్లో చేసుడు పెట్టిర్రు. ఇప్పుడు వాట్సాప్లో కాల్ చేస్తే నరేంద్ర మోడీ గారు ఏమంటున్నారు ఎరికేనా, మేము వాట్సాప్లో చేసినవి కూడా వినవలసి ఉంటది అని చెప్పి ఢిల్లీ కోర్టులో పిటిషన్ వేసిండు. అంటే మనకు ప్రజలకు వ్యక్తిగత భద్రత లేకుండా అయిపోయింది, హక్కులు లేకుండా అయిపోయినాయి. ఇంకో మాట, చండీగఢ్లో మొన్న ఏమైంది, చండీగఢ్ నగరపాలక ఎన్నికలలో ఎన్నికల అధికారే, రిటర్నింగ్ అధికారే దొంగతనంగా దిద్ది భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే సుప్రీంకోర్టు తిట్టి చివాట్లు పెట్టి దొంగతనంగా బీజేపీ గెలవాలనుకుంటుందని చెప్పి ఆయన ఆగ్రహం వ్యక్తం చేసింది సుప్రీంకోర్టు. ఆరో దొంగతనం హిమాచల్ ప్రదేశ్ లో పది అసెంబ్లీ స్థానాలు మొన్న ఏకగ్రీవమైనవి భారతీయ జనతా పార్టీ. ఎందుకైనాయి? ఇదే దొంగ పనులు చేయడం వల్ల. మొన్న సూరత్ లో దళాలనేటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఏకగ్రీవంగా ఎంపీగా ఎన్నికైనాడా. ఎట్లయిండు? ఇవే దొంగ పనులు చేయడం వల్ల. రేపు పొద్దుగాల ఏం చెప్తా ఉన్నారు భారతీయ జనతా పార్టీ వాళ్ళు? One nation one election. ఇక ఈసారి కనుక పుట్టుకున్న బీజేపీ కోటేస్తేమా one nation zero election. Election ఉండదు ఇక. ఓటెత్తందుకు ఇక మనకు హక్కులు లేవు, బిక్కులు లేవు, ఎందుకంటే మొత్తం ఓట్లే రద్దు చేయబోతుంది అన్నట్టు. మరి ఓటు ఉంటేనే కదా నాయకులంతా వచ్చి కూర్చునేది. ఓటు లేకపోతే ప్రజల్ని ఎవడు పట్టించుకుంటాడు? అందుకోసమే మీకు హక్కులు కల్పించేటువంటి Congress పార్టీ ప్రభుత్వం కావన్నా, మీ హక్కులను రద్దు చేయాలని చూస్తున్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కావన్నా అమ్మలక్కలు మీరే నిర్ణయించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇక మహిళా హక్కుల గురించి ప్రధానమంత్రి గారు మాట్లాడతారు. ఆయన వసుదైక కుటుంబం అని చెప్తాడు సారు. వసుదైక కుటుంబం అంటే అమ్మ, అక్క, చెల్లి అందరు ఉంటే వసుదై ఉన్నామని ఆయన విడిచిపెట్టి వచ్చే బీబీ లేనే లేదు ఆయనకు. ఇగో ఈ రకమైనటువంటి వ్యక్తులు ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తా ఉంటే, నేను ఇప్పటిదాకా అక్కతో అంటా ఉన్నా, నరేంద్ర మోడీ గారు ఏమన్నారు ఎరికేనా, పెట్రోల్ యాభై రూపాయలకే ఇస్తా అని చెప్పిండు, నన్ను గెలిపిస్తే యాభై రూపాయలకే ఇస్తాడు. ఎంతున్నది అన్న పెట్రోలు? నూరు రూపాయలు చేసిండు, నూట పది. పెట్రోల్ పిరమైపా, గ్యాస్ బుడ్ల ధరలు పెంచే, కరెంటు ధరలు పెంచే, అన్ని ధరలు పెంచుకుంటా పోతే ఏ ఆడబిడ్డ కూడా కష్టం కావద్దని తగ్గించుకుంటూ వస్తున్న ప్రభుత్వం Congress ప్రభుత్వం. ఎక్కడన్నా మీరు చూడండి అమ్మా, జవహర్లాల్ నెహ్రూ గారు ఈ దేశ ప్రధానమంత్రిగా పనిచేసిన ఆయన పదమూడేళ్లు జైలు ఉన్నాడు, ఈ దేశం కోసం ఉన్నాడు. ఇందిరాగాంధీ గారిని ఇట్లా శరీరం అంతా బుల్లెట్లు దించి తూట్లు తూట్లుగా కాల్చేసి రామని. రాజీవ్ గాంధీ తునాతునకలైపోయాడు బాంబు పేలుల్లో. ఈ నరేంద్ర మోడీ వాళ్ళ ఇంట్లో ఎవరన్నా ఓ రక్తం సుక్క రాల్చినారమ్మా?
దేశం కోసం పనిచేసిన కుటుంబం గాంధీ కుటుంబం. వీళ్ళు ఇవాళ చెప్తా ఉన్నారు, మూడు ట్రిలియన్ల ఎకానమీ మనది, ఐదు ట్రిలియన్లకు తీసుకుపోతాం, టాప్ ఐదులో మనం ఉన్నాం, ఇప్పుడు టాప్ త్రీకి మొన్న పోయినామని చెప్తా ఉన్నాం. టాప్ త్రీకి మనం ఏం పోలే, ఆ మీద ఉన్న వాళ్ళు ఇద్దరు దారి పడితే మనం మీదికైనాం అంతే. ఎకానమీ విషయంలో, జీడిపి విషయంలో దేశం ఎంతో డెవలప్ అయింది. ఎంతో డెవలప్ అయితే ఎనభై ఎనభై కోట్ల మందికి రేషన్ షాప్ అవసరమా మరి? కాదా? అందుకోసమే తల్లారా బాగా ఆలోచన చేసి మీ ఆడబిడ్డ ఆఖరికి కడియం కావ్య మీ పానం బాగాలేదంటే మీ దవాఖానలో ఇంత చూపించన్నా ఆమె ట్రీట్మెంట్ చేసేటువంటి బిడ్డ. ఇక ఉన్న ఆపోజిషన్ మనిషి సంగతి మీకు ఎరికే. ఆయన ఆయన ఎవరో ఆయన పేరు కూడా నాకు తెలియదు వాస్తవానికి కూడా, క్షమించండి. ఆ బీఆర్ఎస్ పార్టీ ఆయన పేరు కూడా ఏం పేరు? సుధీర్ కుమార్ అట ఆయన. ఆయన ఇక వర్ధన్నపేట మొన్నటిదాకా ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి ఆరూరి రమేష్ గారు నా మీద డెబ్బై కేసులు ఉన్నాయి కదా, ఈయన భూ కబ్జాలు చేస్తున్నాను నేను పంచాయతీకి పోతే నాలుగు కేసులు పెట్టిండు నా మీద, డెబ్బైలో నాలుగు ఆరూరి రమేష్ పెట్టినాయి. తర్వాత ఇక మీ ఎర్రబెల్లి దయాకర్ రావు వస్తుండా ఇప్పుడు ఇప్పుడు ఆయన పోయి మళ్ళీ ఆయన వచ్చిండా?
ఓడిపోయినాక ఏం చేయాలో తోస్తలేదు.
అందుకే ఏంది చేసేది ఏముంది? తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చేసిన అన్యాయానికి ప్రాయశ్చిత్త పడాలి వీళ్ళంతా. ఎర్రబెల్లి దయాకర్ రావు గారు, ఇక నువ్వు ముసలోను అయినా ఈడ నువ్వు గెలవలేవు, నువ్వు చేయలేవు. ఎందుకంటే ఆ బిడ్డ కేవలం ఇరవై ఐదు ఇరవై ఆరు ఏళ్ళ బిడ్డ, ఇంకా చాలా రాజకీయం చేసేది ఉంది ఈడ. ఈ పాలకుర్తిని అద్భుతంగా మలుచుకోవడానికి ఆ కుటుంబం అహర్నిశలు కృషి చేస్తా ఉంది. ప్రధానంగా నేను నిజంగా హ్యాట్సప్ చెప్తా ఝాన్సీ అక్క గారికి, ఒక ధైర్య సాహసంగా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో అత్యంత మాయల మరాఠీ టక్కు టమార విద్యలతో గెలిచినోడు ఎర్రబెల్లి దయాకర్ రావు ఒక్కడే ఉండే. అతన్ని మట్టి కనిపించిందంటే మామూలు శక్తి కాదు ఝాన్సీ అక్క, మామూలు వ్యక్తి కాదు. సోదరులారా, మరి ఝాన్సీ అక్క అక్కడ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా నేను ఇక్కడ, యశస్విని రెడ్డి గారు ఇక్కడ, ఇక్కడ ఉన్నటువంటి Congress పార్టీ అగ్రనాయకత్వం అంతా ఉన్న తర్వాత కడియం కావ్య గారికి ఎన్ని వేల మెజార్టీ రావాలి? యాభై వేల మెజార్టీ పాలకుర్తి నుంచి రావాల్సినటువంటి అవసరం ఉంది. వచ్చినట్టేనా? పక్కా చేయలు లేవటి చెప్పాలి. జై Congress, జై Congress. కడియం కావ్య గారి నాయకత్వం, యశస్విని రెడ్డి గారి నాయకత్వం, ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వం. జై Congress.
నేను వరంగల్ సభకు అటెండ్ అయ్యేది ఉంది కాబట్టి దయచేసి నన్ను ఒక్కరిని వదిలేసి మీరు నిబద్ధతతోని ఝాన్సక్క మీద గౌరవం ఎట్లుందో మీకు అదే కుర్చీలో కదలకుండా కూర్చుంటే నేను పోయి మిగతా కార్యక్రమం చేసుకుంటా. అక్కగారు కూడా మీకు అందరికి హామీలు ఇచ్చేది ఉంది, ఆ హామీలు నెరవేర్చే బాధ్యత నేను కూడా భుజాన మీద వేసుకుంటా. అక్కను గెలిపించండి, అక్కను ఆశీర్వదించండి అని చెప్పి పాలకుర్తి గడ్డకు శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
Thank you Mallanna గారు. ఒక్క